రామునికి అలసట, ఆకలి లేకుండా ఉండుటకు విశ్వామిత్రుడు ఉపదేశించిన మంత్రం పేరేమిటి? బల అతిబల. విశ్వామిత్రుని ఆశ్రమం పేరు ఏమిటి? సిద్ధాశ్రమం. తాటక భర్త పేరేమిటి? సుందుడు. తాటకను శపించిన మహర్షి ఎవరు? అగస్త్య మహర్షి. గంగను భూమికి తెచ్చుటకు తపస్సు చేసినదెవరు? భగీరథుడు. గంగకు జాహ్నవి అనే పేరు ఎందుకు వచ్చెను? జహ్ను మహర్షి చేత త్రాగివేయబడుటచే. అహల్య భర్త ఎవరు? గౌతమ మహర్షి. జనక మహారాజు ఆస్థాన పురోహితుడెవరు? శతానందుడు. సీత ఎవరికి జన్మించెను? నాగేటి చాలున జనకునికి దొరికెను. శివుడు తన ధనస్సును ఏ మహారాజు వద్ద ఉంచెను? దేవరథుడు.